Preview.
Janasena party అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేని గురించి అంటే సనాతన ధర్మం గురించి చాలా చక్కగా మన హరిహర వీరమల్లులో చాలా అద్భుతంగా ఈ వీడియోగ్రాఫిక్స్ కావచ్చు, ఆయన చేసిన యాక్టివిటీస్ కావచ్చు, జనాల్లోకి చాలా స్ప్రెడ్ అయిందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. అందులోనూ మనకి ధన్యం లేని బ్రాహ్మడిగా చిరస్థాయిగా ఉండిపోయిన ఏకైక వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో తీయాలని ఇంతటి అద్భుతాన్ని కలిగించిన మన రూరల్ ఎమ్మెల్యే అయినటువంటి పంతం నానాజీ గారు మనకి పర్సనల్గా అడగడం వల్ల బెనిఫిట్ షో ఈ సిఎన్సి అంటే చాణక్య చంద్రగుప్తాలోను, అదేవిధంగా మనకి సంగీత్ థియేటర్లోను, ఈ రెండింటిలోనూ కూడా బెనిఫిట్ షోలు మాకు ఇప్పించడం జరిగింది. ఆయనకి మరొకసారి మన సంఘాలు, బ్రాహ్మణ సంఘాల ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హిందువే, బ్రాహ్మణొద్దు. నేను బ్రాహ్మణే. అది భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను జై భవానీ అంటాను, మీరు వీర శివాజీ అనండి. జై భవానీ, జై భవానీ, జై భవానీ. మీరు సినిమా చూసిన లోపల కూడా చెప్పాను కదా.
కదా హిందూ మతం అది చెప్పు.
హిందూ ధర్మం, హిందూ ధర్మం ఉన్నంతసేపే ప్రపంచంలో జనాభా ఉంటారు, లేకపోతే జనాభా ఉండదు. ప్రతి దేశం కొట్టుకుంటున్నాయి, ఒక్క హిందూ ధర్మమే కాపాడుతున్నది. వీడు చెప్పింది కూడా అదే. చివరిలో సెకండ్ హాఫ్ చూసి ఇదే బాగుండి కుర్రాళ్ళు. First half.
ఈ హరిహర ప్రస్తుతం ఉన్నటువంటి మన సమాజంలో భారతదేశ చరిత్ర మరుగున పడిపోయింది. అందులోని 1947వ సంవత్సరం నుంచి 1989వ సంవత్సరం దాకా మన భారతదేశ చరిత్రని ఈ యొక్క మానవ వనరుల శాఖ మంత్రి, కేంద్ర మంత్రి వర్యులు వాళ్ళందరూ కూడా మన చరిత్రని వక్రీకరించి అసలు మన భారతదేశ చరిత్ర అంతా కూడా తప్పుదోవ పట్టించారు. కానీ ఎవరైతే ఈ యొక్క భారతదేశ చరిత్రను నిలబెట్టారో, భారతదేశ స్వాతంత్రోద్యమంలో ఎవరైతే పాల్గొన్నారో, స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారితోటి అలాగే మొఘల్ చక్రవర్తులతోటి ఎవరైతే పోరాడారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క హరిహర వీరమల్లు అనే చిత్రం ద్వారా ఇన్ని కష్టాలు పడ్డాం, అలాగే ఇన్ని బానిసపూర్వకమైనటువంటి జీవితాలు జీవించాం కనుక ఆ జీవితాల యొక్క వాటి నుంచి చెర నుంచి ఆ చెరని విడిపించేందుకు హరిహర వీరమల్లు అనేటువంటి స్వతంత్ర సమరయోధులు అనేక మంది పుట్టుకొచ్చారు కనుక వాటిలో ఆ రోజుల్లో ఉండేటువంటి పరిస్థితి, ఆ రోజుల్లో ఉండేటువంటి మనిషి యొక్క స్థితి, వీటినన్నింటినీ కూడా చక్కగా చాలా చక్కగా ఉదహరించారు ఈ చిత్రంలో. ఈ చిత్రంతో ఏమవుతుందంటే ప్రస్తుతం ఉన్నటువంటి మానవ సమాజంలో యువతకి ఏ విధంగా ఈ యొక్క మన దేశం మీద ఏ విధంగా దుష్ట శక్తులు, ఈ యొక్క మిగతా దేశాలన్నీ కూడా ఏ విధంగా దండెత్తుతున్నాయి, ఏ విధంగా పోరాడుతున్నాయి అనేటువంటి విషయాన్ని యువతకి ఈ విధంగా చెప్పడం ద్వారా మనం రేపొద్దున్న ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇవ్వగలం. అంటే ప్రపంచంలో మొత్తం అంతా కూడా భారతదేశం హిందూ దేశం, సెక్యులరిజం అనేటువంటి ఒక దేశంలో మన హిందూ మతాన్ని కాపాడుకోవాలి. అందరూ కూడా ప్రతి యువత కూడా హరిహర వీరమల్లు అవ్వాలి. ఈ చిత్రం ద్వారా.
జై జనసేన!
అందరికీ నమస్కారం అండి. మన భారతీయ సనాతన ధర్మ సంస్కృతి, హైందవ మత ఈ యొక్క మన ప్రజలందరం కూడాను ఈ మతాన్ని మన ఆంధ్ర మన భారతదేశం యొక్క ఈ హైందవ మతాన్ని రక్షించుకుంటూ ఎన్ని దాడులు జరిగినా చరిత్రలో మనం మన సనాతన ధర్మాన్ని ఎంతో మంది గొప్ప మన హరిహర వీరమల్లు లాంటి గొప్ప యోధులు వీరులు జన్మించి ఈ భరత భూమిని మన సంస్కృతిని కాపాడుకుంటూ వస్తున్నారు. మనలో ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా రాబోయే తరాలకి మన చరిత్ర, సంస్కృతి, అసలైన భారతదేశ చరిత్ర, అసలైన ఈ సనాతన ధర్మం యొక్క మరి పుట్టు పూర్వోత్తరాలు, దాని యొక్క అవసరం.
నేను జనం జట్టు ఆడతాం. దొర కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తావురా? నిల్చో.